సిఎంఆర్ షాపింగ్ మాల్ మన బీహెచ్ఎల్ సర్కిల్లో మార్చి ఇరవైన ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో రోజుకో కొత్త పరిణామం జరుగుతుంది. అలానే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా వైఎస్ షర్మిల అడుగు అడుగు ఆచితూచి వేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటివరకు మంగళగిరి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి వెనక్కి వెళ్ళిన తర్వాత కాంగ్రెస్లోకి వచ్చేవారి జోష్ తగ్గింది అనేటువంటి అభిప్రాయం ఉండేది. అలానే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఒక సభ నిర్వహించిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్లో ఉత్సాహం నింపేటువంటి ప్రయత్నాల్ని పిసిసి చీఫ్ వైఎస్ షర్మిల చేస్తున్నటువంటి పరిస్థితి. ఆమె కూడా ఎన్నికల బరిలో నిలవబోతున్నారు కడప పార్లమెంటు స్థానంలో అనేటువంటి ప్రచారం జోరుగా సాగుతున్నటువంటి సమయంలో అనూహ్యంగా పార్టీలో చేరికలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటీవలే మజ్జి తులసీదాస్ మాజీ పిసిసి చీఫ్ కుమారుడు త్రినాథ్ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇవాళ తాజాగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఆర్థర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేయబోయేటువంటి పరిణామాలు, చేరబోయేటువంటి వ్యక్తులు ఎవరెవరు ఉన్నారు, ఏ విధంగా ఈ పరిణామాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మార్చబోతున్నాయి అనేటువంటి అంశాన్ని ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈయన ఆర్థరు నందికొట్కూరు, కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లా నందికొట్కూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాయకుడు, ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే. ఆయన పార్టీలో చేరారు, కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ క్రమంలోనే వైఎస్ షర్మిలని ఆయన సన్మానించినటువంటి పరిస్థితి. రాబోయేటువంటి ఎన్నికల్లో ఆర్థర్తో పాటు మరికొంతమంది అసంతృప్త ఎమ్మెల్యేలు, ఎందుకంటే ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి టికెట్లు నిరాకరించినటువంటి పరిస్థితి ఉంది. కొందరు ఎంపీలు కూడా ఉన్నారు అందులో. మొత్తం ఓవరాల్గా ముప్పై రెండు మంది ఉన్నప్పటికీ ఉన్నారు. ఇందులో కొంతమంది అటు తెలుగుదేశంలోకి వెళ్ళిన వాళ్ళు కావచ్చు, మళ్ళీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి తరహాలో వెనక్కి వైసీపీ కోసం ఎదురుచూపులు చేస్తున్న వాళ్ళు ఉండొచ్చు. కానీ దాదాపు పది మంది టచ్లో ఉన్నారు షర్మిలతో. వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోబోతున్నారు అనేటువంటి ప్రచారం జరుగుతుంది. ఆర్థర్ చేరిక తర్వాత ఇది మరింత స్పీడప్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అనేది కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నటువంటి మాట. మరొక వైపు సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారాన్ని అడ్డుకునే విధంగా షర్మిల ఒక ప్రత్యేకమైనటువంటి సోషల్ మీడియా టీంని ఆంధ్రప్రదేశ్ పీసీసీకి అనుబంధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఆ క్రమంలోనే రాష్ట్రానికి సంబంధించినటువంటి అన్ని జిల్లాలకి కోఆర్డినేటర్ల నియామకం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ప్రత్యేక మీటింగ్ కూడా నిర్వహించారు. ఈ మీటింగ్లో వీరందరికీ కూడా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాల నిర్వహణకి సంబంధించి. సో ఈ సోషల్ మీడియా టీం మొత్తాన్ని కూడా సమన్వయం చేసేందుకు భవ్య నరసింహమూర్తిని కోఆర్డినేషన్ బాధ్యతలన్నీ కూడా అప్పగించారు. దాంతోపాటు ఒక జిల్లా జిల్లాకి ఒక టీం, నియోజకవర్గాల వారీగా కూడా ఈ టీంని సెట్ చేయాలనేటువంటి నిర్ణయం వైఎస్ షర్మిల తీసుకున్నారు. ఈ క్రమంలోనే ఈ బృందానికి అందరికీ కూడా ఏమేం చేయాలి, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించాలనేటువంటి డైరెక్షన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అలానే రాబోయేటువంటి రోజుల్లో పార్టీలో చేరబోయేటువంటి నాయకులకి సంబంధించినటువంటి బ్యాక్డ్రాప్ ప్రొఫైల్స్ కూడా తయారు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఎన్నికలకి సంబంధించినటువంటి నగారా మోగింది అతి త్వరలోనే అన్ని పార్టీలు కూడా, ఎందుకంటే తెలంగాణలో ఒక క్లారిటీ ఇచ్చేసింది. ఇక రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు కూడా కాంగ్రెస్ పార్టీ బరిలో నిలవాలనేటువంటి ఆలోచన చేస్తుంది.
అధినాయకత్వం సూచనల మేరకు, ముఖ్యంగా రాహుల్ గాంధీ సూచన మేరకు వైఎస్ షర్మిల కూడా కడప పార్లమెంట్ స్థానానికి బరిలో దిగుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ కింద వ్యవహారాలు అంటే పార్టీలో బ్యాక్గ్రౌండ్ ఆఫీస్ ఆఫీస్ వర్క్ ద్వారా చేయబోయేటువంటి వ్యవహారాలు అన్నిటికీ సంబంధించినటువంటి టీముల్ని ఇప్పటికే వైఎస్ షర్మిల సెట్ చేసినట్టుగా చెప్తున్నారు. ఆ క్రమంలోనే సోషల్ మీడియా టీం మొదటిసారిగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా టీం విజయవాడలో సమావేశమైంది. దీనికి తగ్గట్టుగా పార్టీకి అనుగుణంగా పార్టీ విధి విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా చేయాల్సినటువంటి క్యాంపెయిన్ కార్యక్రమాలపైన కూడా కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెట్టింది. సో ఆర్థర్ చేరిక తర్వాత పది మంది టచ్లో ఉన్నారనేటువంటి ప్రచారంలో నిజమెంత, ఎవరెవరు రాబోతున్నారనేది అతి త్వరలోనే తెలియబోతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.